ఎట్లా అనిపించింది రెండు కొట్టడం వల్ల?
ఏ బాగుంది సార్. ఇవి రెండు కొట్టిన ఫస్ట్ సార్ కొట్టకముందు ఇట్టుంది సార్.
ఇట్లున్నది ఆకు కొట్ట కొట్ట ఇంత ఇంత ఘోరంగా ఉన్నదా కొట్టక ముందుకు?
అంటుంది సార్, కొట్టకముందు అంటుంది సార్.
ఓకే, కొట్టిన తర్వాత
ఇంకా కొట్టిన తర్వాత ఇట్టుంది సార్. కొట్టక ముందర అట్టుంది సార్.
ఇది కొట్టక ముందు. ఓకే ఓకే ఓకే. రైతు మాటల్లోనే వింటున్నారు కదా, కొట్టక ముందు ఇట్లున్నది. విఖ్యాత్ గ్రోతింగ్ రెండు కలిపి కొట్టడం వల్ల, ఈ రెండు కలిపి కొట్టడం వల్ల ఏమైందంటే మొక్క ఒక సైడ్ కొమ్మ కూడా బాగా వచ్చిందండి.
ఇవి కొట్టిన
ఇక్కడ మీరు ఒకసారి గమనించండి, ఈ బిట్టు రైతు నీది ఎంతవరకు?
ఈ చాలా చాలా వరకు ఈ చాలా వరకు ఇక్కడ ఉంది.
ఈ సాల్ వరకు లాంగు, ఈ సాల్ తర్వాత వేరేది 2 రోజుల తేడాతోటి ఒక్కసారి మీరు గమనించండి. నరసింహుల తోట ఇది, ఇది విఖ్యాత్ ప్లస్ గ్రోతింగ్ కొట్టినది.
ఇది
ఇంతకుముందుకు రెండు సేమ్ ఉండేనా? ఇది కొట్టక ముందుకు ఇది రెండు సేమ్ ఉండే, సేమ్ ఉండే.
సేమ్ ఉంది సార్, సేమ్ ఉండే బాగా వచ్చింది.
ఇప్పుడు కొట్టిన తర్వాత ఇది బాగా పెరిగింది.
ఇది నీట్గా పోయింది సార్, నీట్గా పోయింది, కింద పోయింది.
ప్లస్ నల్లి కానీ దోమ కానీ పేనుబంక పిండి నల్లి అన్నీ పోయినాయి, నీట్గా వచ్చింది.
కిసాన్ సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే అండి, కిసాన్ సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. కిసాన్ సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనము కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం వచ్చినామండి. రైతు ఏ ఊరు, అసలు ఏ మండలము, అసలు పత్తి చేను ఏ రకంగా సాగు చేస్తున్నాడు, అసలు పక్క చేనుకి మన చేనుకి తేడా ఏంటి, అసలు రైతు మందులు కొట్టడం వల్ల ఏమేమి మందులు కొడుతున్నాడు, మందులు కొట్టడం వల్ల అసలు ఆయనకున్న జిగి కానీ దోమ కానీ నల్లి కానీ పోయిందని తెలుసుకుందామండి. నమస్తే నరసింహులు, మీ ఊరు ఏ ఊరు?
నమస్తే సార్. కంపడు, బాబు కంపడు సార్.
బావకంపుడు, మండలం 11.
పెద్ద కొడుకురు.
ఎన్ని ఎకరాల పత్తి చేను వేసినావు?
3 ఎకరాలు సార్.
3. ఎన్ని రోజులు అయింది ఇది నాటేసి, అంటే మన మొక్క పెట్టి 30 రోజులు అయింది కదా.
ఇది 30 రోజులు వేసింది, 30 రోజులు వేసింది సార్.
అంటే ఇప్పటికి ఎన్నిసార్లు మందు కొట్టినావు?
2 సార్లు కొట్టాను.
2 సార్లు మందు కొట్టినావు. మొన్న కొట్టినప్పుడు ఏ మందులు కొట్టినావు?
మొన్న ఫస్ట్ సారి ఆగస్ట్ అది నవక్రాను అష్టం కొట్టింటే, తర్వాత ఇంక సార్ వాళ్ళు అది చెప్పింటే అది కొట్టినాను.
తర్వాత ఏంటిది అది చూద్దాం.
ఇది కొట్టింది సార్.
విఖ్యాత, విఖ్యాత వచ్చేసి గ్రోతింగా.
ఇవి రెండు కొట్టింది సార్. ఇవి రెండు కొట్టింది సార్.
ఓకే, ఈ రెండు కలిపి కొట్టినావా?
ఇవి రెండు కొట్టింది సార్.
ఎట్లా అనిపించింది ఈ రెండు కొట్టడం వల్ల?
ఏ బాగుంది సార్. ఇవి రెండు కొట్టినాక మంచిగా ఉంది.
మంచిగా ఉందా? అంటే ఇది కొట్టక ముందుకు ఎట్లున్నది?
అంత అది ఆకు ముద్ర ఇటు ముదురుకొని ఉండదు.
ముదురుకొని ఉన్నదా? ఓకే, నల్లిబడి పోతుంది.
అది నల్లబడి బంక పడి లేవు సార్ వర్షాలు.
అప్పుడు ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో వర్షాలు లేవు, ఎండ ఎక్కువ అయిపోయింది, మొత్తం పెయిన్ ఎక్కువ వస్తుంది.
అదే పెయిన్ ఎక్కువ వస్తుంది,
మీ కర్నూలు ఏరియా కానీ మంత్రాలయం కానీ ఎమ్మిగనూరు కానీ ఆదోని కానీ ఇవి రైతులు ఏమంటున్నారంటే బాగా పెయిన్ వస్తుంది, 2-3 సార్లు మందులు కొట్టినా కూడా పోవట్లేదు.
పెయిన్ వస్తుంది, పోవట్లేదు సార్.
మీకు పోయిందా ఇది కొట్టడం వల్ల?
పోయింది సార్. అదే ఏం మంచిగా ఉంది.
మంచిగానే అనిపించిందా? అంటే ఎన్ని ఎకరాలకు తెచ్చుకున్నావు ఇది? ఎన్ని ఎకరాలకు వచ్చింది ఇది?
ఇది 2 ఎకరాలు తీసింది సార్.
2 ఎకరాలకు హాఫ్ లీటర్ డబ్బానా?
2 ఎకరాలు
ఓకే, ఓహో, ఇది 2 ఎకరాలకు, ఇది 1 ఎకరం, మొత్తం 3 డబ్బాలు వేసి కొట్టినావు.
ఇటు కొట్టాను సార్.
ఓకే, విఖ్యాత కొట్టడం వల్ల నీకు అంటే అంతకుముందుకున్న దోమ నల్లి ఎన్ని రోజులకు పోయింది, ఎట్లా అనిపించింది నీకు?
ఇప్పుడు 5 రోజులు అయ్యింది సార్. ఇది కొట్టే ఇంక బాగా నీట్గా వచ్చింది, బాగా నీట్గా వచ్చింది.
బాగా నీట్గా వచ్చింది. అంటే అంతకుముందుకు ఎట్లున్నది? ఇట్లున్నది ఆకు కొట్ట కొట్ట ఇంత ఇంత ఘోరంగా ఉన్నదా కొట్టక ముందుకు?
ఫస్ట్ సార్ కొట్టకముందు ఇట్టుంది సార్. అంటుంది సార్, కొట్టకముందు అంటుంది సార్.
ఓకే, కొట్టిన తర్వాత
ఇంకా కొట్టిన తర్వాత ఇట్టుంది సార్ నీట్గా.
ఇట్లా వచ్చింది. ఓకే ఓకే ఓకే, ఇది కొట్టక ముందు.
ఇంకా ఈ మాదిరి వస్తుంది. కొట్టక ముందర అట్టుంది సార్.
ఓకే ఓకే ఓకే,
కొట్టక ముందు అట్టుంది. కొట్టిన తర్వాత ఇది నీట్గా వచ్చింది, నీట్గా వచ్చింది సార్, నీట్గా వచ్చింది.
కొట్టిన తర్వాత ఇట్లా వచ్చింది మొత్తం మంచిగా. ఓకే, మంచి నీట్గా వచ్చింది. ఎన్ని రోజులకు కనబడ్డది ఇట్లా నీకు?
3 రోజులు కనపడింది.
అంటే నువ్వు ఫస్ట్ టైం కొట్టినావా ఇది? ఇంత ముందుకు ఎప్పుడైనా లాస్ట్ ఫస్ట్ టైం కొట్టినా?
ఫస్ట్ రోజు సార్ పని చేస్తాను లేదని డౌట్ మీద తీసుకున్నాను సార్.
కొట్టా డౌట్ మీద ఉండేనా? ఇప్పుడు మంచిగా అనిపించింది. ఇంకో ఇదండి రైతు కొట్టక ముందు, నీకు కొట్టక ముందు ఇల్లు ఉన్నదండి, ఇట్లా ఇట్లా ఉన్నది కొట్టక ముందు.
అదే సార్.
కొట్టిన తర్వాత ఇదండి, ఇప్పటికి కొట్టేసి ఇంకో ఈ రకంగా ఉన్నదని చెప్తున్నారు రైతు. రైతు మాటల్లోనే వింటున్నారు కదా, కొట్టక ముందు ఇట్లున్నది. విఖ్యాత్ గ్రోతింగ్ రెండు కలిపి కొట్టడం వల్ల, ఈ రెండు కలిపి కొట్టడం వల్ల ఏమైందంటే మొక్క సైడ్ కొమ్మలు కూడా బాగా వచ్చిందండి.
కొట్టిన
ఇది ఓన్లీ కేవలం 40 రోజుల మొక్క అండి.
సైడ్ కొమ్ము కూడా
40 రోజుల మొక్కకే మంచి హైట్ పెరిగింది. ఇంతకుముందు చిన్న ఉందని చెప్పిండండి. పక్క తోట వచ్చేసి మిరప ఏగిలి, అంటే మిరప వేసిన తోట కూడా తో పాటు ఇది దిగుబడి అంటే ఎదిగింది. దీనికి ఇంతకుముందు ఏం వేసారు? ఇలా పత్తి వేసిన తోటలోనే పత్తి వేసినా కూడా మంచి ఎదుగుదల వచ్చిందని రైతు చెప్తున్నాడు.
దీన్ని పత్తి సార్ కాటనే పైన సంవత్సరం
పక్కన తోట మాత్రం మంచి అదే మిర్చి వేసిన ఏగిలు కాబట్టి అయినా కూడా దానికంటే బాగుందని రైతు చెప్తున్నాడు. ఇలా ఉన్న పత్తి చేను, ఇలా ఉన్న పత్తి చేను, ఈ మొత్తం పేనుబంక ఉన్న చేను కొట్టడం వల్ల ఎలాంటి ఎక్కడ లేకుండా కనీసం దోమ లేదు, నల్లి లేదు, పేను లేదు, విపరీతమైన గ్రోత్ వచ్చింది, మంచి నల్లి లేకుండా పోయిందండి.
నీట్గా
అయితే అలాగే ఒకసారి మీరు చూస్తుంటే ఇది వచ్చేసి ఇది వేరే ఈ బిట్టు చూడండి, ఒకటి మీరు ఒకసారి గమనించండి. ఈ బిట్టు రైతు నీది ఎంతవరకు?
ఈ సాల్ వరకు ఈ సాల్ వరకు ఈ సాల్ వరకు సార్.
ఈ సాల్ వరకు లాంగు, ఈ సాల్ వరకు, ఈ సాల్ వరకు నీది, ఈ సాల్ తర్వాత వేరేది.
ఇక్కడ ఉంది ఏరే వాళ్ళు సార్.
ఓకే ఓకే. ఈ రెండు ఎప్పుడెప్పుడు నాటినారు? ఒకటేసారి నాటినారా?
అది 2 రోజులు వెనక్కి సార్. అది 2 రోజులు.
2 రోజులు వెనక్కి, 2 రోజులు ముందు, అంటే ఒక రోజు 2 రోజులు తేడా అంతే. 2 రోజుల తేడాతోటి ఒక్కసారి మీరు గమనించండి. నరసింహుల తోట ఇది, ఇది విఖ్యాత్ ప్లస్ గ్రోతింగ్ కొట్టినది.
ఇది
ఇంతకుముందుకు రెండు సేమ్ ఉండేనా? ఇది కొట్టక ముందుకు ఇది రెండు సేమ్ ఉండే, సేమ్ ఉండే.
సేమ్ ఉంది సార్, సేమ్ ఉండే బాగా వచ్చింది.
ఇప్పుడు కొట్టిన తర్వాత ఇది బాగా పెరిగింది.
ఇది నీట్గా పోయింది సార్, నీట్గా పోయింది, కింద పోయింది.
ప్లస్ నల్లి కానీ దోమ కానీ పేనుబంక పిండి నల్లి అన్నీ పోయినాయి, నీట్గా వచ్చింది. ఒకసారి గమనించండి, ఈ నరసింహులు విఖ్యాత్ గ్రోతింగ్ కొట్టడం వల్ల ఒకే బిల్ట్ అండి.
అదే
ఒకసారి చూసండి, ఒకసారి ప్యాన్ చేయవా? ఇక్కడ నరసింహులు ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. ఇది అండి, ఇది ఎక్కడ వరకు నీకు? ఇది ఇంతవరకు, ఈ సాల్ వరకు, ఈ సాల్ నుంచి అవతలది అండి.
ఈ సాల్ వరకు సార్, ఈ సాల్ వరకు.
ఒకసారి అక్కడ ప్యాన్ చేయి. ఇదంతా నరసింహులు గారిదండి. ఎన్ని ఎకరాలు మొత్తం?
ఇది 2 ఎకరాలు సార్.
2 ఎకరాలు అది అండి. ఈ 2 ఎకరాలకు మన గ్రోతింగ్ విఖ్యాత కొట్టడం వల్ల ఇంత ఎదుగుదల వచ్చింది. ఈ ప్యాన్ చేస్తే వేరే వాళ్ళ బిట్ అండి, ఇది ఈయనది కాదు, వేరే రైతు బిట్టు. ఈ రైతు బిట్టు ఈయన 2 సార్లు స్ప్రే చేసిండు, ఈయన 2 సార్లు స్ప్రే చేసిండు. కానీ ఈ రెండోసారి స్ప్రే చేయడం వల్ల, విఖ్యాత చేయడం వల్ల, గ్రోతింగ్ చేయడం వల్ల మంచి ఎదుగుదల వచ్చింది. ఇక్కడ మాత్రం చిన్నగా ఉందండి తోట, సేమ్ ఒకటేసారి ఒక 2 రోజుల తేడాతోటి. అయినా ఈయన కాడ పేను బంకు ఉంది, పిండి నల్లి ఉంది. రైతు 3 రోజుల 4 రోజుల ముందు కొట్టినావా?
5 రోజులు అది సార్, ఈ రోజుకి 5 రోజులు.
5 రోజులు అవుతుంది. 5 రోజులు కొట్టడం వల్ల ఇంత మంచి దిగుబడి వచ్చిందండి. రైతు అంటే 20 రోజుల తోట కాదు, 30 రోజుల చెట్టు కాదు, ఎన్ని అంటే 50 రోజులకు కూడా విఖ్యాత గ్రోతింగ్ కొట్టుకోవచ్చు అండి. 60 రోజులకు కూడా కొట్టుకోవచ్చు. నీకు ఇంత ఎత్తు ఉన్న తోట కూడా కొట్టుకోవడం వల్ల పూత బాగా వస్తుంది, కాత బాగా దిగుతుందండి. అంటే మీకు ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులలో ఎండ బాగా వచ్చిన వల్ల పూత అసలు అంతా రాలిపోవడము, లేదంటే బెట్టకు రావడము అవుతుంది. ఈ పేను బంక్ ఎక్కువ అవుతుంది. కానీ ఇప్పుడు ఈ రైతు కొట్టడం వల్ల మంచిగా అనిపించిందండి. మీరు ఇప్పుడు ఇది ఎన్ని పంపులకు చేసుకున్నారు?
ఇదా 11 చేస్తున్నాను, 11 పంపులకి.
11 పంపులకు చేసుకున్నాం. ఓకే. ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత నీకు 2 రోజులకు పోయిందా, 3 రోజులకు, అంటే నీకు ఎట్లా అనిపించింది? ఎన్ని రోజులకు అనిపించింది పోయిందా?
3 రోజులకి వచ్చి బాగా నీట్గా ఉండేది.
3 రోజులకు వచ్చి నీట్గా. ఎక్కడ దొరికింది ఇది?
ఇది ఎమ్మునూరు.
ఎమ్మిగనూరులో దొరికిందా? ఎమ్మిగనూరులో దొరికిందా?
అవును sir.
Okay. Shop ఏ shop? Emmiganur Lakshmi Narasimha traders.
Lakshmi Narasimha shop,
Okay okay.
Shantireddy, Shantireddy sir, Shantireddy తెచ్చుకోదు.
Shantireddy కాడ దొరికిందా? శాంతిరెడ్డి కాడ దొరికింది. ఓకే. అంటే నీకు మంచిగా అనిపిస్తుందా ఇది కొట్టడం వల్ల?
ఇది మంచిగా అనిపిస్తారు.
కొట్టుకోవచ్చు అంటావా రైతులు?
ఏ కొట్టుకోవచ్చు, కొట్టుకోవచ్చు, బంగారులాగా బంగారులాగా కొట్టుకోవచ్చు సార్.
మంచి బ్రహ్మాండంగా బంగారులా కొట్టుకోవచ్చు. ఓకే అండి. ఇది అండి రైతు చెప్పిన నర్సింహ మాట ఏంటంటే విఖ్యాత గ్రోతింగ్ కొట్టడం వల్ల మంచి ఎదుగుదల వచ్చిందండి.
ఓకే.
దీంతో పాటు ఉన్న చేను ఇది కొట్టిన తర్వాత మంచి హైట్ రావడము, ప్లస్ నీకు కొమ్మలు కూడా సైడ్ కొమ్మలు కూడా బాగా రావడం జరిగిందండి. సైడ్ కొమ్మలు బాగా రావడము, మీకు మంచి ఎదుగుదల బాగా రావడం అని రైతు నరసింహులు చెప్తున్నారండి.
అన్ని కొమ్ములు కొమ్ములు వస్తాయి.